పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈనాటి పూజ పఠనములు యేసుక్రీస్తు ఉత్థానమందు ఆయన రక్షణ శక్తి అందు నమ్మకముంచిన ఆది క్రైస్తవుల జీవిత విధానాన్ని గురించి మనకు చెప్పబడుచూ ఉన్నవి. ముందుగా ఈనాటి సువిశేష పఠనాన్ని ధ్యానించుకుందాం. భయం, అభద్రత భావ వాతావరణంలో ఆరంభమవుతూ ఉంది ఈనాటి సువిశేష పఠనం. యేసు ప్రభుని చంపిన యూదులు మమ్మల్ని కూడా చంపుతారేమోనన్న భయంతో బిక్కు బిక్కుమంటూ ఓ గదిలో కాలం గడుపుతున్నారు శిష్యులు. బ్రతికుండగా యేసు చెప్పిన మాటలు, ఇచ్చిన అభయాలు అంతా మరచిపోయి నిరాశ నిస్పృహలతో బ్రతుకుతూ ఉన్నారు. అట్టి ఆందోళన భయానక సమయంలో హఠాత్తుగా వెలుగు ప్రకాశించింది. జగతికి జ్యోతి అయినటువంటి క్రీస్తు వారికి దర్శనమిచ్చారు. గది తలుపులు మూసినవి మూసినట్లుండగానే యేసు క్రీస్తు వారికి దర్శనమిచ్చారు. ప్రియ సహోదరి సహోదరులారా, భయం వల్ల జీవితంలో ముందుకు పోలేం, నూతన కార్యాలు చేపట్టలేం. కానీ మన ఉత్థాన క్రీస్తు మన భయాలను తొలగిస్తాడు. ప్రభువే స్వయంగా అంటూ ఉన్నాడు. చదవండి యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనములో, నీవు భయపడకుము, నేను నీకు తోడయ్యుందును, నీవు వెరవకము, నేను నీకు దేవుడను, నేను నీకు బలమునొసగి నిన్ను ఆదుకొందును, నీతి అను కుడి చేతితో నిన్ను కాపాడుదును అని ప్రభువు వాక్కును మనకు సెలవిస్తూ ఉన్నది. మన బాధలు, భయాందోళనలు, కష్టాలు, కారు చీకట్లు ఇవన్నీ తొలగించడానికి మన ఉత్థాన క్రీస్తువు మన మధ్యకు రాబోతూ ఉన్నాడు. క్రీస్తు ప్రభు వచ్చి శిష్యుల మధ్యలో నిల్చున్నాడు. శిష్యులు క్రీస్తుని దర్శనాన్ని దర్శించారు, ఆయనను విశ్వసించారు, అదేవిధంగా ధైర్యాన్ని తెచ్చుకున్నారు. క్రీస్తు భగవంతుడు అనేక విధాలుగా మన మధ్యలోనికి వస్తూ ఉన్నాడు. వాక్య రూపంలో, దివ్య సంస్కార రూపంలో మన మధ్యన ఉంటూ ఉన్నాడు. మనం నిజంగా ఆ క్రీస్తుని దర్శిస్తూ ఉన్నామా? భక్తితో ఆ భగవంతుణ్ణి విశ్వసించుచూ ఉన్నామా? అదేవిధంగా క్రీస్తు మనలో ఉన్నాడని ధైర్యాన్ని కలిగి ఉంటూ ఉన్నామా అనేది ఆత్మ పరిశీలన చేసుకోవాలి. క్రీస్తు మనలో ప్రవేశించి మనలను నూతన నరులుగా తీర్చిదిద్దాలనుకుంటూ ఉన్నాడు. అయితే ఆయన్ని మనం విశ్వసించినట్లయితే ఆయన మనల్ని నూతన దిశగా తీసుకువెళతాడు. అందుకే పునీత పౌలు గారు ఇలా అంటూ ఉన్నారు, కావున ఎవడైనను క్రీస్తునందుని ఎడల అతడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. 2వ కొరింథీయులకు రాయబడిన లేఖ 5వ అధ్యాయం 17వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ఎక్కడో లేరు, మనతోనే, మనలో, మన మధ్యనే ఉంటూ ఉన్నారు.
ఆయన మనలో ఉండుట వలన మనం కూడా నూతన సృష్టిగా మార్చబడాలి. పాత జీవితానికి స్వస్తి చెప్పి నూతన జీవితంలోనికి మనం ప్రవేశించాలి. వాక్యాన్ని ధ్యానించుదాం. క్రీస్తు ప్రభు శిష్యులను దర్శనం ఇచ్చిన తర్వాత వారికి శాంతి ఇస్తూ ఉన్నాడు. మీకు శాంతి కలిగినగాక అని వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు. శాంతి సమాధానాలకే రారాజు అయిన ఉత్థాన ప్రభువు భయకంపితులైన మానసిక అలజడికి లోనైన తన శిష్యులకు కనపడటంలో ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటంటే క్రీస్తు ఉన్న చోట శాంతి సమాధానం ఉంటాయని అర్థం. నిజమైన శాంతి సమాధానాలను ఇవ్వటానికే మీకు దర్శనమిచ్చానని అర్థం. ఆ తర్వాత గాయాలను తన చేతులను ప్రక్కను చూపించారు. దీనికి అర్థం తాను సిలువలో కొట్టబడి చనిపోయిన యేసుని నేనే అని చెప్పటం. ఇవన్నీ గమనించి అర్థం చేసుకున్న శిష్యులు భయం, అనుమానం, నిరాశ క్రమంగా మాయమై అమోఘమైన సంతోషం, ధైర్యం, ఆత్మస్థైర్యం అలవర్చుకున్నారు. ఆ పరిస్థితిలో యేసు మరోసారి వారికి శాంతి అభివాదం చేసి వారికి కర్తవ్యం బోధిస్తూ ఉన్నాడు. వారు చేయవలసిన ధర్మం, ప్రేషిత కార్యం తెలియజేస్తూ ఉన్నారు. నా తండ్రి నన్ను పంపినట్లు నేనును మిమ్ము పంపుచూ ఉన్నాను అని ఉద్బోధిస్తూ ఉన్నారు. అటు తర్వాత వారి మీద శ్వాసను ఊది పవిత్రాత్మను పొందుడు అని అన్నారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఆది కాండము 2వ అధ్యాయము 7లో చదివినట్లయితే, దేవుడైన యావే నేల మట్టిని కొంతని తీసుకుని దాని నుండి మానవుని చేసెను, అతని ముక్కు రంధ్రములలో ప్రాణవాయువును ఊదెను, మానవుడు జీవము గలవాడాయను అని మనం చూస్తూ ఉన్నాం. ప్రాణం లేనటువంటి శరీరములకు తన ప్రాణవాయువును ఊది జీవాన్ని ఇచ్చాడు. వీరు కూడా మానవ జాతిని అభివృద్ధి పరచడానికి దేవుడు శ్వాస ఊదాడు. మరి ఈనాటి సువార్త భాగంలో క్రీస్తు ప్రభు కూడా శిష్యుల మీద శ్వాస ఊది పవిత్రాత్మను పొందుడు అని అంటూ ఉన్నారు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రాణం లేనటువంటి సంఘానికి ఊపిరి పోస్తూ ఉన్నారు. ఒక నూతన సృష్టిగా మానవ జాతిని మలుస్తూ ఉన్నారు. జ్ఞానస్నానంలో భద్రమైన అభ్యంగంలో దేవుడు మనకి కూడా పవిత్రాత్మను వసగాడు. కానీ ఆత్మానుసారంగా మనం జీవించక శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నాం. ఇంకా మనలో పాత జీవితం నశించలేదు. పాత జీవితానికి స్వస్తి చెప్పలేకపోతూ ఉన్నాం. అందుకే మనలో నూతన సృష్టి అనేది జరుగుటలేదు. పౌలు గారు తన లేఖనములో చక్కగా వివరించి చెబుతూ ఉన్నారు. కనుక మన జ్ఞాన స్నానం వలన మనము ఆయనతో సమాధి చేయబడి ఆయన మరణమున పాలు పంచుకుంటుమి. ఏలైనా తండ్రి ప్రభావం చే మరణము నుండి క్రీస్తు లేవనెత్తబడినట్లే మనలను ఒక క్రొత్త జీవితం గడుపుటకై అట్లు జరిగెను. రోమీయులకు రాయబడిన లేఖ 6వ అధ్యాయం 4వ వచనం. జ్ఞాన స్నానం ద్వారా మనం నూతనీకరించబడుతూ ఉన్నాం. నూతన జీవితానికి క్రీస్తు మనలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఒక క్రొత్త జీవితం జీవించటానికి మనలను పిలుస్తూ ఉన్నాడు. క్రైస్తవులుగా ఎంతవరకు మనము ఈ ఆహ్వానాన్ని స్వీకరిస్తూ ఉన్నాం? మనలో ఏమైనా ఆధ్యాత్మిక మార్పులు జరుగుతూ ఉన్నాయా?
క్రీస్తు నాలో తన పునరుత్థానం ద్వారా నూతన జీవితాన్ని ప్రసాదిస్తున్నాడని నీవు తెలుసుకుని నీ పాత జీవితానికి స్వస్తి చెప్పాలి. సమరయ స్త్రీ యొక్క జీవితం క్రీస్తుని దర్శించిన వెంటనే తన పాత మరియు పాప జీవితానికి గుడ్ బై చెప్పి క్రీస్తు గురించి ఇతరులకు చెప్పటం మొదలుపెట్టింది. క్రీస్తు యందు ఒక నూతన సృష్టిగా గావించబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ మన యందున్నప్పుడు దేవుని కార్యం చేయుటకు ఆసక్తి చూపాలి. దేవుని ఆత్మ మనలో ఉండాలంటే లేక రావాలనుకుంటే మన పాత పాపపు స్వభావాన్ని వీడాలి. క్రీస్తు భగవంతుడు వారి మీద శ్వాసను ఊది పవిత్రాత్మను పొందుడు అని చెప్పినప్పుడు ఆయన వారిని ఊరకనే వదిలిపెట్టలేదు. వారికి ఒక క్రొత్త బాధ్యతను అప్పగించాడు. అదేమిటంటే, ఆ బాధ్యత ఏమిటంటే, ఎవరి పాపములైనను మీరు క్షమించిన ఎడల అవి క్షమింపబడును, మీరు ఎవరి పాపములైనను క్షమించని ఎడల అవి క్షమింపబడవు అన్నది వారు చేయవలసిన నూతన ప్రేషిత కార్యం. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, శిష్యులు పాప మన్నింపు కార్యాన్ని ప్రజల కోసం నిర్వర్తించాలంటే వారిని దేవునితో సఖ్యపరిచి వారి మధ్య పరస్పర సహకారం, సామరస్యం, సఖ్యత, సమాధానం నెలకొనేలా ప్రయత్నించాలి. అంటే దేవుడు యేసుక్రీస్తుతో, యేసుక్రీస్తునందు ప్రజలతో చేసుకున్న నూతన ఒప్పందం అమలయ్యేలా చిత్తశుద్ధితో ప్రయత్నించాలి. శాంతి, ప్రేమ, న్యాయం, సమత, మమత వెల్లి విరిసే దైవరాజ్య స్థాపనలో నిజమైన కార్యకర్తలు కావాలి. దేవుడు ఏ విధంగా విశ్వ సృష్టిని చేసి సమన్వయ పరిచాడో అదేవిధంగా శిష్యులు కూడా అలాంటి పరిస్థితి స్థాపించాలనేది క్రీస్తు సంకల్పం. ఇదే శిష్యుల ప్రథమ ప్రేషిత కార్యం. దేవునికి ప్రజలకు మధ్య, ప్రజలకు ప్రజలకు మధ్య సరి అయిన ప్రేమ సంబంధాన్ని పునరుద్ధరించటమే వారు చేయవలసినటువంటి ప్రేషిత కార్యం. పాప మన్నింపులో ఇమిడియు దాచుకున్న సఖ్యత, సమత, మమత, అన్యోన్య సహకారం, పరోపకారం చింతన ఈనాటి మొదటి పట్టణంలో చాలా స్పష్టంగా వివరించబడ్డాయి. యేసు తలపెట్టిన సమాజం, సంఘం ఎలా ఉండాలో ఈ మొదటి పట్టణం ద్వారా అర్థమవుతూ ఉంది. విశ్వాసుల సంఘం ఒకే మనస్సుతో ఒకే హృదయంతోనూ జీవించుచుండెను అని అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 32లో మనం చదువుతూ ఉన్నాం. ఆనాటి సంఘాల్లో విరజిల్లిన ఐక్యత, సఖ్యత, ఆప్యాయత, అనురాగం, అనుబంధానికి ఈ వాక్యం ఎంతగానో అద్దం పడుతూ ఉంది. వారికి చెందిన ఆస్తిపాస్తులను నీది నా సొంతము అని ఎవరునూ చెప్పుకొనుటలేదు. వారికి ఉన్నదానిని అందరూ పంచుకొనుచుండిరి. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 32వ వచనం. ఆ సంఘంలో ఏ ఒక్కరికి కొరత లేదు. ఏలైనా పొలము గలవారు, ఇండ్లు గలవారు వానిని అమ్మి వచ్చిన పైకమును అపోస్తులకు ఇచ్చుచుండిరి.
ఆ పైకం వారి వారి అవసరములకు తగినట్లుగా పంచిపెట్టుబడుచుండెను. ఆది క్రైస్తవ సంఘాల్లో ఈ సమిష్టి జీవనం మూలంగా ఏ ఒక్కరూ కూడా అవసర పీడితులు లేరు, ఏ ఒక్కరికి కొరత లేదు. దురదృష్టవశాత్తు ఇలాంటి సమైక్యత, సమిష్టి భావం, సంఘ శ్రేయస్సు అనే పుణ్యకార్యములు ఈనాటి మన క్రైస్తవ సంఘాల్లో ఎక్కువగా చూడలేకపోతూ ఉన్నాం. అసలు కుటుంబాల్లో కూడా చూడలేకపోతూ ఉన్నాం. నాకు నీవు, నీకు నేను, మనిద్దరికి ఒక్కరు అనే ధోరణిలో సాగిపోతూ ఉన్నారు. మనకంటూ తల్లిదండ్రులు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, బంధుమిత్రులు ఉన్నారు అన్నటువంటి విషయం మర్చిపోతూ ఉన్నాం. అందరితో ప్రేమ ఆప్యాయతలు కలిగి ఉండాలి, అందరినీ సమానంగా చూసుకోవాలి, ఒకరి తప్పులు ఒకరు మన్నించుకోవాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలని ఎంతమంది ఆలోచిస్తూ ఉన్నారు, ఎంతమంది ఉంటూ ఉన్నారు. ఈరోజు పెద్ద పెద్ద కుటుంబాలు విడిపోవటానికి కారణాలు ఏమిటి? పిల్లలు తల్లిదండ్రులను చూడలేని దుస్థితి, కోడళ్ళు అత్తమామలను పట్టించుకోలేని పరిస్థితి, ఆస్తుల కోసం అన్నదమ్ముల మధ్య కలహాలు, అక్క చెల్లెళ్ళ మధ్య ఆప్యాయత అనురాగం లేని పరిస్థితులు. ఇలా ఉన్న కుటుంబాలు ఏ విధంగా జీవిస్తాయి? దేవుని ప్రేమ, కరుణ, క్షమాపణ, దయ ఎలా పొందగలుగుతాయి? ఇలాంటి కుటుంబాలు దేవుని ఆజ్ఞలకు బద్దులై జీవించగలవా? ఇలాంటి కుటుంబాల్లో శాంతి సమాధానం కలిగి ఉంటాయా? ఈనాటి రెండో పట్టణం ధ్యానించినట్లయితే దేవుని ఆజ్ఞల పాటింపును గురించి చెబుతూ ఉన్నాయి. దేవుని ప్రేమయన ఆయన ఆజ్ఞలకు మనం లోబడుటయే అని యోహాను గారు అంటూ ఉన్నారు. ఆయన అనేక మంది ఆజ్ఞలను ఉల్లంఘిస్తూ సమాజంలో అలజడిని కలుగచేయటం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఆయన ఆజ్ఞలు అంత కఠినం కావు అంటూ ఉన్నారు మొదటి యోహాను 5వ అధ్యాయం 3వ వచనం. దేవుని ఆజ్ఞల సారాంశాన్ని మనం నూతన వేదంలో దైవ ప్రేమగా, సోదర ప్రేమగా మనకు తెలియచేస్తూ ఉంది, సంక్షిప్తపరుస్తూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మనల్ని ప్రేమించిన విధంగా మనం ఒకరికొకరు ప్రేమించుకోవాలని నూతన వేదం చెబుతూ ఉంది. శాంతికి, సఖ్యతకు, న్యాయానికి, ధర్మానికి, ప్రేమకు ప్రతినిధులుగా వ్యవహరించ నూతన వేదం మనల్ని ఆహ్వానిస్తూ ఉంది. ఇదే ఈనాటి మొదట పట్టణ సారాంశం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి సువిశేష రెండవ భాగాన్ని మనం ధ్యానించినట్లయితే తోమా అవిశ్వాసము, యేసు దర్శనము అని మనం ఒక టైటిల్ను చూస్తూ ఉన్నాం. ఈ ఉదాంతం మనం ధ్యానించినట్లయితే తోమా అంటాడు, నేను ఆయన చేతుల్లోని చీలల గంట్లను చూసి అందు నా వ్రేలు పెట్టి ఆయన ప్రక్కలో నా చెయ్యి ఉంచిననే తప్ప విశ్వసింపను అన్నాడు. అలాంటి వ్యక్తి దగ్గరకు క్రీస్తు వారం రోజుల తర్వాత రెండవసారి వారి దగ్గరకు దర్శనమిస్తూ ఉన్నారు. ఆ దర్శనం ప్రత్యేకించి తోమా అనుమానాన్ని తీర్చడానికి ఉద్దేశించినట్లుగా మనకు అనిపిస్తూ ఉంది. తోమా శిష్యులతో మొదటిసారి లేకుండుట మనం గమనిస్తూ ఉన్నాం.
తోటి విశ్వాసులతో కలిసి ఉన్నప్పుడే విశ్వాసం బలపడుతూ ఉంది, దానికి గొప్ప ఉంది. హెబ్రీయులకు రాయబడిన లేఖ 10వ అధ్యాయము 24, 25 వచనాల్లో మనం చూస్తాం, మనము ఒకరికి ఒకరము సహాయపడుచు ప్రేమను ప్రదర్శించి మేలు చేయుటకు పరస్పరము ప్రేరేపించుకొనుటకు దారులు కనుగొందుము. సంఘ సమావేశములను మానుకొనుట కొందరకు అలవాటుగా మారినప్పటికీ మనము మాత్రము ఆ సమావేశమగుటయును అలవాటున విడనాడక ప్రభు దినము సమీపించుచున్నందున ఒకరిని ఒకరు మరింతగా ప్రోత్సహించుకుందము. ప్రియ దేవుని బిడ్డలారా, శిష్యులతో కలిసి ఉండటం వల్ల తోమా ప్రభుని చూడగలిగారు. క్రీస్తు తోమాతో ఇలా అంటూ ఉన్నారు, నీ వ్రేలు ఉంచుము, నా చేతులు చూడుము, నీ చేయి చాచిన ప్రక్కలో ఉంచుము, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అని యేసు అంటూ ఉన్నారు. ఆ అనుభూతికి, ఆధ్యాత్మిక అనుభవానికి ముగ్ధుడైన తోమా నా ప్రభువా, నా దేవా అని యేసు పాదాలపై సాగిలపడ్డాడు. తోమా అనుభూతి, అనుభవం తన దైవ సన్నిధిలో ఉంటున్నానన్న నమ్మకాన్ని కలిగించాయి. ఈ సందర్భంలో తోమాకు కలిగిన అనుభూతి, అనుభవం మనకు దివ్య బలి పూజలో కలుగుతూ ఉంది. గురువు ద్రాక్షరస పాత్రను పైకెత్తినప్పుడు మనము నా ప్రభువా, నా దేవా అని ప్రకటిస్తాం. అంటే ఆ సందర్భంలో మనం కూడా దైవ సన్నిధిలో ఉంటున్నామన్న అనుభూతి, అనుభవాన్ని చూస్తూ ఉన్నాం. తోమా తన విశ్వాసాన్ని వెల్లడి చేసిన తర్వాత యేసు అతనితో అన్న మాటలు మనకు ఊరటను, ఉత్సాహాన్ని కలిగిస్తాయి. అవేమిటంటే, నీవు చూచి విశ్వసిస్తూ ఉన్నాం, చూడక విశ్వసించిన వారు ధన్యులు అని. మనమందరం దైవానుభూతికి మన హృదయాలను తెరిచి ఉంచినట్లయితే తోమాలాగా నమ్మకంతో నా ప్రభువా, నా దేవా అని పలకటమే కాదు, ఆ నమ్మకంతో విశ్వాసంతో జీవించగలుగుతాం. విశ్వసించుట మాత్రమే కాదు, ఆ విశ్వాసాన్ని క్రియల ద్వారా నిరూపించాలని పునీత యాకోబు గారు రాసిన లేఖలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినం దివ్య కారుణ్య ఆదివారం కూడా. క్రీస్తు తన మరణ పునరుత్థానం ద్వారా తీసుకువచ్చిన సమాధాన స్థితి మన జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తే మన శాంతి. ఆయన మూడు విధాలుగా తన కారుణ్యాన్ని ఈనాటి శుభవార్తలో తెలియజేస్తూ ఉన్నారు. మొదటిగా, మీకు శాంతి కలుగునుగాక అని స్వాగత వచనం పలుకుట ద్వారా తన కారుణ్యాన్ని అందిస్తూ ఉన్నారు. రెండవదిగా, అనుమానించే తోమాను ఆదరించి సరిదిద్దుట వలన విముక్తిని కలుగ చేస్తూ ఉన్నారు. మూడవదిగా, పవిత్రాత్మను పొందుడు, ఎవరి పాపములనైనను మీరు క్షమించిన ఎడల అవి క్షమింపబడును అన్న వాగ్దానం ద్వారా పాప సంకీర్తన సంస్కారాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అంతేకాకుండా పవిత్రాత్మ వారిని నూతన సృష్టిగా మార్చాడు మరియు పవిత్రాత్మ వారిని సకల జాతి జనులకు సువార్తను బోధించుటకు నడిపించగలిగాడు. ప్రియ దైవభక్తి అన్వేషకులారా, శక్తివంతమైన శిలువ ద్వారా జన్మ పాపాన్ని తొలగించి దైవ మానవుల మధ్య గల అడ్డంకులను తొలగించే పరిపూర్ణతను సాధించాడు క్రీస్తు ప్రభు.
ఆయన గాయముల వలన, బాధల వలన, ఉత్థానం వలన, ఆత్మను మనపై ఉంచుట వలన ఆయనను నమ్మిన వారికి స్వస్థతను చేకూర్చాడు. దివ్య కారుణ్య దేవుణ్ణి మనలోనికి ఆహ్వానిద్దాం. తద్వారా ఇతరులకు దేవుని ప్రేమ, సేవ, దయ, కారుణ్యము, శాంతి, స్వస్థత సేవకులంగా తన దివ్య కారుణ్యాన్ని పంచుటలో దేవునికి ఇష్టమైన బిడ్డలుగా తయారు కాగలం. అందుకు కావలసిన శక్తిని వసగమని ఉత్థాన క్రీస్తుని వేడుకుందాం. దివ్య కారుణ్య యేసువ, మా మీద దయగానుండండి. పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.